హలో అండి, ఈరోజు అరటికాయ పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, మంచి కమ్మగాను ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కూడా. ఈ అరటికాయతోటి మీరు ఏ వెరైటీ అయినా చేసుకోవచ్చండి. పచ్చి అరటికాయలో చాలా పోషక విలువలు ఉన్నాయని చెప్తున్నారు ఈ మధ్య అందరూ కూడా. చాలా మంచిది, అలాగే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, అందరూ ఇష్టపడతారు. కాకపోతే ఫ్రెష్గా ఉన్నాయి కానీ ఎలాంటి అరటికాయ అయినా పర్వాలేదు దీనికి పచ్చడి కాబట్టి. ఈ అరటికాయలని ఇలా కట్ చేసి పెట్టి ఆవిరి మీద కానీ నీళ్ళల్లో కానీ మీరు ఎలా అయినా సరే ఉడికించేసుకుని పైన పైన దాని స్కిన్ తీసేసి ఇలా కట్ చేసేసి ముక్కలు కట్ చేసి ఓ పక్కన పెట్టేసుకోండి. నేను ఒక్కకాయే తీసుకున్నాను, ఆ ఒక్కకాయకి ఎంత పచ్చడి అయిందో చూద్దురు కానీ. అలాగే డ్రై ప్యాన్లో కొంచెం అంటే కొంచెం మెంతులు, మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను నువ్వులు. చాలామంది అడుగుతారనమాట, ఎందుకండి మెంతులు వేస్తారు అని. మెంతులు పచ్చళ్ళు పులుసుల్లో వేస్తే చాలా మంచిది ఆరోగ్యానికి, ఆ తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి సువాసన వస్తా రుచిని పెంచుతుంది, హెల్త్ పరంగా కూడా మంచిది. ఈ నువ్వులతో పాటు ఇవన్నీ కూడా దోరగా చక్కగా వేయించేసుకుని మంచి టేస్ట్ వస్తుందండి. పెరుగు పచ్చడికి నువ్వులు కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మీ రుచికి సరిపడా మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఎక్కువ తక్కువ అనేది అది మీ ఇష్టం, ఎందుకంటే కొన్ని పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి, కొన్ని పచ్చిమిరపకాయలు అస్సలు కారం ఉండవు. అందుకని మేము కొలతలు చెప్పినా కూడా చేయటం కష్టం మీకు. ఇలా వేయించేసి పక్కన పెట్టేసుకున్నవన్నీ మిక్సీలో వేసేసుకుని కొంచెం జీలకర్ర, ఈ పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోండి. మళ్ళీ కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరి తురుము వేయండి, కంపల్సరీ వేస్తేనే బాగుంటుంది. పచ్చి కొబ్బరి, నువ్వులు, పెరుగు ఈ మూడు కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఉడకబెట్టిన ఈ ముక్కలు, తర్వాత రెండు స్పూన్లు పెరుగేస్తే మనకి మిక్సీ ఈజీగా తిరుగుతుంది అనమాట. రెండు మూడు స్పూన్లు వేసేయండి, ఎక్కువ మాత్రం వేయొద్దు, నీరు అయిపోద్ది మళ్ళీ పెరుగంతా. అలాగే పసుపు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి మిక్సీ చేసేసుకుని మొత్తం ఇలా బాగా మెత్తగా కాకుండా ఇలా చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు కావలసిన లిక్విడ్ అంటే ముద్దగా ఉండాలి అనుకుంటే తగ్గించేసుకోండి పెరుగు, లేదంటే కొంచెం పలచనంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి పెరుగు. ఇది శనగపప్పు మినపప్పు వేసి చేస్తారు, ఆ పచ్చడి కంటే ఈ నువ్వులు కొబ్బరి కాంబినేషన్తో చేయండి, చాలా బాగుంటుంది. అన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఇలా పోపు పోపు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఈ కరివేపాకు మీకు ఇష్టమైతే కొంచెం ఇంగ వేసుకోండి, మీరు అది మీ ఇష్టాన్ని బట్టి, అది మీ ఇష్టం. ఇవంతా వేగిపోయిన తర్వాత ఇదంతా పోపు వేసేసుకుని మీరు కావాలంటే ఈ పచ్చడికి చింతపండు వేసుకోవచ్చు అరటికాయలతో పాటు మిక్సీ చేసేటప్పుడు, కానీ నేను నిమ్మకాయ వాడుతున్నాను. సాధ్యమైనంత మట్టుకి చింతపండు తగ్గించి నిమ్మకాయ వేసుకుంటే ఈ పచ్చడి బాగుంటుంది, నిమ్మకాయ వాసనతో చాలా బాగుంటుంది, మంచి సువాసన వస్తా. అది పుల్లటి పెరుగు అయితే అసలు అవసరం లేదు, కొంచెం చూసి వేసుకోండి. వేడి వేడి అన్నంలో చపాతీలో ఈ పచ్చడి భలే టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి ఈ విధంగా.